ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉండారు? ఇవాళ అయితే తోటలోకి అయితే వచ్చేసాను అనమాట. వస్తున్నాను, దారిలోనే ఉన్నాను, వీడియో అయితే తీస్తున్నాను. సరే, ఇవాళ తోటలో ఎలా ఏంటి అనేది అయితే మీకైతే చూపిద్దాము అని. చూసారా, ఫస్ట్ కాలువ ఇది కొంచెం పెద్ద వాన వచ్చిందంటే ఈ కాలువలో నీళ్ళు అనేటివి పారుతూనే ఉంటాయి. ఇప్పుడైతే తోటలోకి దగ్గరకు వచ్చేసినాం అనమాట. ఇంటికాడ నుంచి ఎట్లేదన్నా తోటలోకి 1 కిలోమీటర్ పైనే కొంచెం అయితే ఉంటుంది అంతే. ఉదయం టిఫిన్ అనమాట. ఇంట్లో ఉదయాన్నే పని అంతా అయిపోయింది కదా, అయిపోయింది. స్నానం చేసి దీపం పెట్టేసినాం, టిఫిన్ దోశ పోసేసిన, నా కొడుకు ఇచ్చేసిన, నేను బాక్స్ పెట్టుకొని ఇంకా తోటలోకి అయితే బయలుదేరి వచ్చేసినాం. కాయలు నిమ్మకాయలు కొద్దామని. ఎండ అయితే అప్పుడే స్టార్ట్ అవుతుందన్నమాట. చూసారు కదా, టైం వచ్చేసరికి 8:30 అవుతుంది. ఉదయాన్నే అయితే కాస్త మంచుగా ఉంది, తర్వాత ఎండనే స్టార్ట్ అయింది. ఈ విధంగా ఎండ ఉన్నా సరే కాయల మీద అనేది స్పాట్ అనేది వచ్చేస్తుంది అనమాట. అప్పటికి కొంచెం ఎండబడే వస్తున్నాం తోటలోకి వచ్చేసరికి కూడా. చూద్దాం, దగ్గరికైతే వచ్చేసినాం. సరే మరి ఇంకా తోటలోకి వెళ్ళిన తర్వాత చెప్తా. దగ్గరకైతే వచ్చేసాం. చూసారా దారి, ఇటు సైడ్ అంతా వరి అనమాట, వరి పొలాలు అయితే వేస్తున్నారు. తోట దగ్గరికి అయితే వచ్చేసినాం. మా నాన్న అయితే ముందు వచ్చేసి కాయలు అనేది వస్తాను, చూపిస్తాను మా నాన్న కూడా మీకు. ఇప్పుడు నేనైతే తోటలోకి వచ్చేసిన. ఇల్లు చూసారా, రూమ్ అనమాట ఇది. నేను పడేటట్టు
ఈ రూమ్ అనేది ఏంది అంటే వాన వచ్చినా సరే ఎండ కాసినా సరే దాని లోపల అనేది మనం కాయలు అనేది పోసుకోవచ్చు.
మన వాన వచ్చినా కూడా ఇలా రేకుల కింద అనేది ఉంటే
మనం వాన వచ్చినప్పుడు కూడా మీకు అయితే చూపించాను కదా, కాయలు అనేది లోపల పోయేసి ఇక్కడైతే ఉన్నాం మేము. దానికోసం ఇలా అయితే రూమ్ అనేది వేసుకుంటారు తోటల్లో ఉండేవాళ్ళు.
దీంట్లో కాయలు అనేది పోసేసుకోవచ్చు. ఇదైతే పట్ట అనేది వేసేసినాము. అంటే నిమ్మకాయలు కోసినట్టు ఎత్తుకుని దీని మీద పోసి మనం తొడియాలు కొట్టుకునే దానికి అది కూడా చూపిస్తానండి. ఇప్పుడు కొంచెం పొడి ఎండగా ఉంది కానీ మళ్ళీ కాసేపు నీడైతే వచ్చేస్తుంది. ఓకే, మరి ఇంకనైతే మనం డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాం.
షర్టు మామూలుగా అయితే షర్ట్ లేకుండా వెళ్ళొచ్చు, కానీ నిమ్మ చెట్లు కదా గుచ్చుకుంటాయి అన్నమాట, ముళ్ళు ఎక్కువ. అందుకోసం వచ్చేసరికి ఒళ్ళంతా గుచ్చుకుంటాయి, అందుకోసం చొక్కానే వేసుకుంటున్నాను. ఇది యూనిఫామ్, తోటలోకి వచ్చినప్పుడు యూనిఫామ్ అనమాట. ఇది స్కూల్ యూనిఫామ్ లాగా తోటలో యూనిఫామ్. మా నాన్న అయితే వచ్చి ఆల్రెడీ కాయలు కోస్తా ఉన్నాడు. షర్ట్ వేసుకొని అప్పటికి నా చెయ్యి అంతా అయితే చాలా గీసుకోపోయింది అనమాట. ఈ మధ్య ఏంటంటే కొంచెం చేత్తో కోసిన కాయలు, చేత్తో కోసేసరికి ఆ ముళ్ళకి మొత్తం అయితే చెయ్యి అంతా అయితే గీసుకోపోయింది. అందుకని దూరతో కోస్తున్నాను. 2 రోజుల నుంచి కాయలు పెద్దగా లేవు. ఏడన్నా పై కొమ్మలు ఉంటాయి కదా, అవి కోసుకుంటా ఉన్నాను రోజుకొకటి అలా. ఇది షర్ట్, ఇది టవల్ అనమాట నెత్తికి. ఇది కొంచెం ఎండకి అలాగే వచ్చి ఆ ముళ్ళ మంటలు గుచ్చుకోకుండా, నెత్తి నుండి జుట్టు అంతా లాక్కోకుండా ఇదనమాట. ఇది యూనిఫామ్ అయితే రెడీ. ఇంకనైతే తోటలోకి వెళ్దాం పదండి, చూపిస్తాను. అర్థమైందా ఎలా ఉంది? రండి తోటలోకి వెళ్దాం. అప్పటికి మంచు ఉంది, చూపిస్తాను. మా నాన్న అయితే కోస్తాను కప్పు దెబ్బలు అడబెట్టి చూడండి మంచు. ఇది పూత అనమాట. ఇది చిన్న చిన్న కాయలాగా వచ్చి ఇదిగో ఇలా ఉంది కదా కాయ. ఆ పూత వచ్చి ఈ కాయ ఇలా చిన్ని పిండిలాగా వస్తుంది. తర్వాత కొంచెం సైజు మారి మనకి ఇలా లెవెల్ అయితే కాయ అనేది వచ్చేస్తుంది అనమాట. మంచు ఉంది కదా, ఈరోజు కొంచెం తక్కువ మంచు. నీళ్ళు చూసారా? బాక్స్ పెట్టినానైతే ఇవాళ అయితే బాక్స్ ఎత్తుకొచ్చినాను కదా, ఇక్కడైతే పెట్టేసిన. సరే ఉంటుంది కదా అని, కానీ కోతులు వచ్చిన్నాయంట. కోతులు తినేసి దీన్ని ఎక్కడ భద్రంగా పెట్టమని, ఎక్కడ పెట్టాలా? టకారు ఉంది, టకారుతో అయితే పెట్టి దాహం వేస్తుంది. అప్పుడు ఇది ఇంటికి వెళ్ళేసరికి ఎట్లేదైనా సరే 12 అయిపోద్ది. ఆల్రెడీ 9 అయిపోయింది ఇప్పుడు టైం వచ్చేసరికి. నాకు ఇలా కట్టుకుంటే అసలు ఊపిరి ఆడదు, కానీ ఏం చేద్దాం, ఎండ అలాగే ఉంది. దానికి తగ్గట్టు ఈ ముళ్ళ మండలు కానీ ఉండే నాలుగింట్లు కూడా రాలేదు, ఉండే నాలుగింట్లు కూడా ఎక్కడ లాక్కు వెళ్ళిపోతాయి అని చెప్పి కట్టుకోక తప్పదు. నాతోటే మా నాన్న చూపిస్తానండి. అడుగుని వస్తా. నేను మొన్న ఇక్కడ దాకా కోసి ఆపేసిన అనమాట. నా దోటేడే ఉంది. టిష్ రెడీ. సరే మరి మళ్ళీ అయితే మిగతాదైతే చూపిస్తాను. ఏం కుక్క పిల్ల కూడా వచ్చినట్టుందా, చూపిస్తా ఉన్నాడు కుక్క పిల్లని కూడా. ఇది మా నాయన సాకుడు. ఇది మా బుద్ధిని అయితే 2 సార్లు కలిసింది కుక్క. అయినా దీన్ని వదిలేస్తామంటే మాత్రం వదిలేసి రావటం లేదు. అదేం చేస్తుందో చూపిస్తానండి. ఏం చేస్తుందో దీని ఏం తీసుకొచ్చి ఇప్పుడు తోటలోకి మళ్ళీ నువ్వు.
చెట్టు దొడ్డు చెట్టు రాదు నువ్వు వేసిన వాళ్ళ పోయి.
చూసారు కదా, ఇవన్నీ కోసేసిన కాయలు. ఇప్పుడైతే అన్నీ ఏరేసినాం, ఏరుతుండాము చూడండి. ఇప్పుడు వచ్చేసరికి సీజన్ ఏంటి అంటే కొంచెం సన్నకాయలకి రేట్ అనేటివి పోతున్నాయంట. లావుగా ఉంటే రేట్ అనేది లేదు. ఇవి కొంచెం ముదురు చెట్లు కాబట్టి కొంచెం సన్నంగానే ఉంది కాయ.
మా నాయన దీన్ని ఎత్తాలి కదా, ఎత్తినాను, ఎత్తుకొని పోతా ఉన్నాడు. దాంతో వచ్చేసరికి ఒక డాగులు కానీ అంటే పుళ్ళు వేస్ట్ కాయలు ఉంటాయి కదా, అట్లాంటివి ఏమీ లేకుండా కానీ ఉంటే 4.5 దబరు కానీ అయితే 2 డిక్కీలు అనమాట. ఒక డిక్కీ వచ్చేసరికి మనకి ఆ దబర్తో 2 దబర్లు బట్టి బకెట్ ఉంది కదా, ఈ బకెట్తో వచ్చేసరికి ఇంకొక బకెట్ పోస్తే ఒక డిక్కీ అనేది నిండుద్ది. డిక్కీ వచ్చేసరికి 45 కేజీల నుండి 50 లోపల అయితే డిక్కీ అనేది వస్తుంది అనమాట. ఒక్కొక్క గోతం ఏంటంటే కొంచెం పెద్దదిగా ఉంటుంది, ఒక్కొక్క గోతం వచ్చేసరికి కొంచెం చిన్నదిగా ఉంటుంది. అంటే అప్పుడు కేజీ వచ్చేసరికి నిన్న అయితే 55 రూపాయలు పోయినాయి. అప్పుడు ఒక 40 కేజీలు అనుకోండి, 40 లేదు 40 పైన ఉన్న 45 కేజీలు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఒక నిమిషం.
చూసారా ఈ కుక్క పిల్లని మా నాన్న కూడా అయితే తిరుగుతూనే ఉంటుంది అనమాట. కాయలు అనేది ఆ గుంట్లోకి తోసేస్తూ ఉంది ఇది. నేను మా నాన్న ఇద్దరం అయితే కోసేస్తున్నాం. తర్వాత అయితే నేనైతే కాయలన్నీ తోసేస్తా ఉంటే మా నాన్న అయితే అన్ని బయట తీసేస్తా ఉన్నాడు.
కాయలు మొత్తం ఒక టిక్కీకే కాబట్టి కోసేసినాం. వీటిని గ్రేడింగ్ చేయాలి. చూసారా, మా నాయన అయితే కూర్చొని అప్పుడు వస్తూ ఉన్నాడు. ఆ తొడియాలు గట్టిగా ఉండేసరికి గ్లాస్ తీసుకుని చిట్కా అనమాట, గ్లాస్తో అలాంటి ఊరినే వచ్చేస్తుంది. మంచి కాయలన్నీ బస్తాకు పోసేది. కొంచెం డాగులు కొంచెం పొల్లు ఉండే కదా, ఆ పొల్లు అనేది తీసి పక్కన వేసేసేది. ఒలిసేసిన బస్తాకు పోస్తాం. బకెట్లో 50 కేజీలు వస్తుంది. ఒడ్లు కోసం కదా ఇదే.
కొంచెం మచ్చలు పండేసరికి కొంచెం మచ్చలుగా ఉండే పండేసరికి ఇవి ఇది పెద్ద గోతం అయ్యేసరికి, ఇది కొంచెం పెద్ద గోతం అయ్యేసరికి వడ్లు ఉన్నాయి దీంట్లో. ఇది ఇప్పుడు 50 కిలోల పైన వస్తుంది. ఇది వస్తుందా 50 కిలోల పైన? చూద్దాం. నెలతో పోసేయాలా? చూడండి డాగులు అప్పుడు ఎన్ని వచ్చినాయో తీసేసాను. ఇప్పుడు చూసారా? చూడండి, ఇది స్పాట్ అనమాట. ఒక రొంత వచ్చింది కదా మచ్చ, ఇది అంత ఏంటంటే కాయ అంతా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా. ఇంక ఒక కాయ కూడిందంటే ఆటోమేటిక్గా అన్ని కాయలకు వచ్చేస్తుంది అనమాట. చూసారా ఇలా. అందుకోసం ఏంటంటే ఇట్లాంటివి ఉన్నప్పుడు తీసేసేయాలి. చూసారా ఎలా వచ్చేసింది కాయ, ఇదైతే ముక్కాలు భాగం వచ్చేసింది. ఇంకా అన్ని కాయలకి అంటుకుంటుంది. ఈ ఒక్క రోజునైతే ఒలిసేసి ఇంక ఇంటికైతే బయలుదేరిపోవాలి. ఫైనల్గా అయితే చూసారు కదా, ఒక డిక్కీ కాయలు అయితే కాయలు మిగిలి ఇవన్నీ డాగులు. పిలు మా కుక్క పిల్లని పిలుస్తుండే మళ్ళీ. అది చెట్టు కింద పునుకుంది వెళ్ళి. ఇది రారా పో, పోయి తీసుకొచ్చుకోబో. ఏదే ఓకే మరి రాలా, చెట్టు కింద కొనుక్కోనింది. ఇంకా అయితే ఇంటికి బయలుదేరిపోయిన టైం వచ్చేసరికి 11 అయింది. ఒకటికి నేను మా నాన్న ఇద్దరం వచ్చి కోసుకునేది కంప్లీట్ అయిపోయింది. వెళ్తున్నా. ఇటు సైడు పచ్చని పొలాలు అనమాట. ఓకే మరి బాయ్.